గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్, వందే మాతరం, కృష్ణం వందే జగద్గురు. భగవద్గీత విశ్వరూప సందర్శన యోగము 6వ శ్లోకం. పశ్యాదిత్యాన్ వసూన్ రుద్రాన్ అశ్వినౌ మరుతస్తథా బహూన్యదృష్ట్వ పూర్వాణి పశ్యాశ్చర్యాణి భారత. కృష్ణ పరమాత్మ అర్జునుడిని అనుగ్రహిస్తున్నాడు, చెప్తున్నాడు కదా, అర్జున, ద్వాదశ ఆదిత్యులను, అష్టవసువులను, ఏకాదశ రుద్రులను, అశ్విని కుమారులను, మరుద్గణములను నా యందు చూడుము. అంతేగాక ఇంకను మునుపెన్నడను చూసి ఎరుగని అపూర్వములైన ఆశ్చర్యకరములైన రూపములను చూడుము. ఇంతకుముందు విభూతి యోగంలో స్వామి చెప్పాడు, అష్టవసువులులో నేను ఫలానా, ఏకాదశ రుద్రులలో నేను ఫలానా శంకరుడను, అలాగే మరుద్గణములలో ఇలాగా అశ్విని కుమారులలో ప్రతి దాంట్లో కూడా పరమాత్మ యొక్క అంశ లేదా మహత్వము, ఆ స్వామి యొక్క శక్తి ఐశ్వర్యము దేనిలో బాగా ప్రస్ఫుటంగా అధికంగా ఉంది అనేది వివరించి చెప్పాడు. ఇప్పుడు ప్రత్యక్షంగా లైవ్లో విజువల్స్ చూపిస్తున్నాడు. అంటే విశ్వరూప సందర్శన యోగము ఆరంభమైపోయింది. స్వామి నిన్నటి శ్లోకంలోనే ఆ విరాట్ పురుషుడయి అర్జునుడికి దర్శనమిచ్చాడు. ఆ విరాట్ పురుషుడి శరీరంలో ఏమేమి చూడాలి అర్జునుడు, అవన్నీ కూడా స్వామి చెబుతూ తనలోనే చూపిస్తున్నాడండి. ద్వాదశ ఆదిత్యులు అంటే 12 మంది సూర్యులు ఉన్నారు అని కాదు అర్థము. సూర్యుడు 12 మాసాలు 12 స్వరూపాల్లో ఉంటాడు. ఆయా స్వరూపాలకు తగ్గట్టుగా వాతావరణం కూడా మారుతూ ఉంటుంది. ఒక్కొక్క పేరుతో ఆదిత్యుడు ఒక్కొక్క మాసంలో ఉంటాడనమాట. ఆ 12 మాసాలలో ఉండే 12 ఆదిత్యుల రూపాలు కూడా స్వామి శరీరంలో నుండి ఆ అర్జునుడికి చూపిస్తున్నాడు. ఏకాదశ రుద్రులు, 11 మంది రుద్రులు, వారిలో శంకరుడు అంటే పరమశివుడు, ఆయన్ని కూడా స్వామి శరీరంలో నుండి చూపిస్తున్నాడు అర్జునుడికి. అష్టవసువులు, అశ్విని కుమారులు, మరుద్గణములు అంటే ప్రధానమైన దేవతలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా పరమాత్మ తన విరాట్ స్వరూపంలో నుండి అర్జునుడికి చూపించడమే కాకుండా వివరించి చెప్తున్నాడు, అర్జున చూడు, ఇక్కడ ఉన్నారు, నాలో ఉన్నారు చూడు. అంతేకాక మునుపెన్నడూ చూచి ఎరుగని అంటే కని విని ఎరుగని, ఊహలకు కూడా అందని, ఎవరూ చెప్పని, ఋషులు మహర్షులు లాంటి వారు కూడా చెప్పని ఉన్నాయి, వాళ్ళకు కూడా పూర్తిగా తెలుస్తుందా అండి చెప్పండి. అలాంటి అనేక ఆశ్చర్యకరమైన రూపములు నీవు నా యందు చూడు అని అర్జునుడికి పరమాత్మ ఉదారంగా చూపిస్తున్నాడు. మనము 33 కోట్ల మంది దేవతలు అంటాం. ప్రధానమైన 33 దేవతలు, వారి పరివారాలు, సైన్యము ఏమైనా అనుకోండి, మొత్తం అంతా కలిపి వరసి 33 కోట్ల మంది దేవతలు అనుకున్నాం అనుకోండి. ఆ 33 కోట్ల మంది దేవతలని పరమాత్మ తన విరాట్ శరీరంలో నుండి అర్జునుడికి ప్రత్యక్షము చేపించి చూపిస్తున్నాడు. ఈ విశ్వరూప సందర్శనం ఘట్టం దగ్గర నాకు ఒక విషయం జ్ఞాపకం వచ్చిందండి. ఎవరో ఒక ధార్మికుడికి ధర్మ సందేహం కలిగింది. ఏమనంటే, పరమాత్ముడు విరాట్ పురుషుడై తన తేజోమయమైన విశ్వరూప సందర్శన యోగము అర్జునుడికి చూపిస్తూ ఉన్నప్పుడు అంతటా కూడా పరమాత్ముడు వ్యాపించి ఉన్నాడు కదా, మరి అర్జునుడు ఎక్కడ నిలబడి చూశాడు? పరమాత్మ వ్యాపించనిది అంటూ ఏమీ లేదు కదా. పరమాత్మ అంతా కూడా వ్యాపించి అంతా తానే విరాట్ పురుషుడై తాను కనపడుతూ ఉన్నాడు. మరి అర్జునుడు ఎక్కడ నిలబడ్డాడు? పరమాత్మ లేనిదంటూ లేదు కదా, ఎక్కడ నిలబడి ఈ విరాట్ స్వరూపాన్ని దర్శించాడు? ఇది ప్రశ్న, మంచి ప్రశ్నే. మన ఇల్లు చూడాలనుకోండి, రెండు పద్ధతులు ఉన్నాయి. దూరంగా నిలబడి అలా ఇల్లు చూడాలి, లేదా ఇంట్లో తిరుగుతూ మన ఇల్లు చూస్తామా చూడమా? అర్జునుడు పరమాత్మలోనే ఉండి పరమాత్మ విరాట్ శరీరాన్ని చూశాడు. చక్కగా అర్థం చేసుకోవాలండి. పరమాత్ముడు విరాట్ పురుషుడయ్యేసేసి అంతటా తానే ఆవరించి ఉన్నట్లుగా, అంతటా తానే వ్యాపించి ఉన్నట్లుగా అర్జునుడు చూపించినప్పుడు అర్జునుడు కూడా విరాట్ పురుషుడులోనే ఉన్నాడు. మన ఇంట్లో తిరుగుతూ మన ఇంట్లో అన్ని గదులు, అల్మారాలు, వస్తువులు అన్నీ మనం చూసుకుంటామా చూసుకోమా? అర్జునుడు కూడా విరాట్ పురుషుడులోనే ఉండి విరాట్ పురుషుడు దర్శనం చేశాడండి. అంతేకాదు, ఆ కురుక్షేత్రము విరాట్ పురుషుడులోనే ఉంది. ఆ మహాభారతంలో ఆ యుద్ధానికి వచ్చిన శత్రువులు, మిత్రులు ఎవరైతే ఉన్నారో ఉభయపక్షాల వారు అందరూ కూడా విరాట్ పురుషుడి శరీరంలోనే ఉన్నారు. అసలు అంతా కూడా విరాట్ పురుషుడి శరీరంలోనే ఉంది. ఆ విరాట్ పురుషుడు లేనిది అనే చోటు ఎక్కడ అంగుళము అణువు కూడా లేదు. అంతా విరాట్ పురుషుడి ఆవరించి ఉన్నాడు. అది మనం గమనించలేకపోతున్నాము. అర్జునుడికి దివ్య చక్షువులు ఇస్తే ఆ విరాట్ పురుషుడిని అర్జునుడు దర్శిస్తున్నాడు. అంతటా తానే ఉన్నాడు. అంతటా తానే ఉన్న వాడిలో అర్జునుడు ఉండి అంతటా తానే ఉన్న వాడిని దర్శిస్తున్నాడండి. ఆ విధంగా పరమాత్మ విరాట్ శరీరంలోని సమస్తమైన దేవతలను కూడా అర్జునుడు దర్శించగలిగాడు. దర్శించే విధంగా పరమాత్ముడు కృప చేశాడు. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.